శభాష్ పవన్ కళ్యాణ్, మిమ్మల్ని janasena party ని ఆదిలోనే తొక్కేయాలని, అసలు మీ ప్రస్తావన తేకూడదని పది సంవత్సరాల నుంచి శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, కొంతమంది దొంగ నాయకులు. వాళ్ళందరూ కూడా pawan kalyan అనే వ్యక్తి janasena party అధ్యక్షుడని ఏ రోజు మాట్లాడలేదండి వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అయితే అసలు ఎంతసేపు దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టారు, లేకపోతే పల్లకీలు మోసేవాడు, లేదంటే మూడు పెళ్ళిళ్ళు, ఇంత నీచంగా మాట్లాడడం తప్పితే ఏ రోజు కూడా pawan kalyan అనే వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు, ఒక పార్టీ అధ్యక్షుడు ఏ రోజు మాట్లాడలేదు. కానీ అటువంటి జగన్ రెడ్డికి కూడా చుక్కలు చూపిస్తున్నావు వచ్చి pawan kalyan, హ్యాట్స్ ఆఫ్. పది సంవత్సరాల నుంచి నేషనల్ మీడియా ఏమాత్రం కూడా ఎన్నో సర్వేలు చేసింది. అటు రెండు వేల పద్నాలుగులో కావచ్చు, పంతొమ్మిదిలో కావచ్చు, ఇరవై నాలుగులో, ఈ మధ్యకాలంలో ప్రతి పది నెలకో రెండు నెలకో చేస్తుంటే ఆ సర్వేలు చేసి ఏ రోజు కూడా ఆంధ్రప్రదేశ్లో janasena party ఉందని కానీ, దానికి ఎన్ని ఓట్లు వస్తాయని కానీ, ఇంత పర్సెంట్ ఉంది ఏ రోజు ప్రస్తావన తేలేదు. కానీ అటువంటి నేషనల్ మీడియా కూడా ఈరోజు janasena party గురించి మాట్లాడుతుందంటే దానికి కారణం pawan kalyan గారు మీరే. చివరికి రీసెంట్గా జరిగిన సర్వేలో C Voter and India Today సర్వేలో ఏం తేల్చారంటే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏమి చేయాలన్నా, ఏమి సాధించాలన్నా, ఎవరు అధికారంలోకి రావాలన్నా pawan kalyan గారే ముఖ్యమని తేల్చేశారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకం మీరే అని, చక్రం తిప్పబోయేది మీరేనని, మీరు లేనిది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు లేవని నేషనల్ మీడియా స్పష్టంగా చెప్తుందండి. ఈ ఈ రకంగా నేషనల్ మీడియా కోడే కూస్తుంది. ఇది ఇది దీనికి కారణం శభాష్ కళ్యాణ్ గారు, శభాష్ పవన్ కళ్యాణ్ గారు, మీరే కారణం. అలాగే మీరు రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం చూశారు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలని చూశారు.
ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలని కోరుకుంటున్నారు. మీ కోరిక నెరవేరే రోజు దగ్గర పడింది. మీ వ్యూహాలు ఫలించే రోజు దగ్గర పడింది. మీ వ్యూహాలకి పొదలు సరి సరైన రీతిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్పందించబోతున్నారని తెలియజేస్తూ తెలుగు అందరికీ తెలియజేస్తూ విరమిస్తున్నాను. ఇంకోసారి ఇంకో వీడియో కలుసుకుంటా అండి. ఏదేమైనా pawan kalyan గారి యొక్క గ్రాఫ్ విపరీతంగా పెరిగింది. వారికి ప్రజల పట్ల సానుభూతి పెరిగింది. వారి ప్రజలందరూ కూడా pawan kalyan వైపు చూస్తున్నారని ఈ తెలియజేస్తున్న ఈ ఎందుకని ఎందుకు ఎందుకు పట్టి ఇంత పట్టుకు ఎందుకు చెప్తున్నా అంటే కేవలం నేషనల్ మీడియా మాట్లాడింది ఫస్ట్ టైం ఈ పది సంవత్సరాలలో మొట్టమొదటిసారిగా నేషనల్ మీడియా janasena party గురించి మాట్లాడింది. అందుకని నేను ఈ వీడియో చేశాను. తీవ్రంగా గమనించండి. ఇక janasena పార్టీకి కానీ pawan kalyan గారి కానీ ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి రోజు రాబోతున్నాయని తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై janasena, భారత్ మాతాకి జై, జై హింద్.